ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం ఇరవై ఐదు. యావజ్జీవితము నాస్తికులుగా ఉన్నవారు కూడా నిజమైన జిజ్ఞాసతో ఆయన వైపు దృష్టి సారిస్తే sai సమాధానమిస్తున్నారు. ఇలాంటి నాస్తిక ప్రముఖులు వెనుకటి తరాలలో గుడిపాటి వెంకటాచలము, కె సభ, త్రిపురనేని గోపీచంద్, గోరాగార్లు. వారిలో మొదటి ముగ్గురు తమ దృష్టిని సరైన మహనీయులపై సాధించి పరివర్తన చెందారు. గోపీచంద్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో కర్నూలులో ఉన్నారు. వారి శ్రీమతికి ప్రసవం కష్టమై ప్రమాద స్థితిలో ఆసుపత్రిలో ఉన్నారు. మూడవ రోజు ఆయన sai మందిరం పక్కగా వెళ్తూ అప్రయత్నంగా బాబా శక్తిమంతులే అయితే నా భార్యకు వెంటనే ప్రసవం అవ్వాలి అనుకున్నారట. ఆయన ఆసుపత్రికి చేరేలోగా ఆయన భార్యకు ఒక దివ్య దర్శనమైంది. కఫ్ని తలకు గుడ్డ ధరించిన వృద్ధ ఫకీరు ఆమె పక్కన కూర్చొని, బిడ్డ భయం లేదు, ప్రసవం అవుతుంది అని చెప్పి నొసట ఊది పెట్టి కొంచెం నీటితో తాగించారట. తక్షణమే ప్రసవమై ప్రమాదం తప్పింది. బాబు పుట్టాడు. అలా జరిగింది ఆయన ప్రార్థించిన క్షణంలోనని తెలిసి గోపీచంద్ తన బిడ్డకు సాయిబాబా అని పేరు పెట్టారు. అలాగే నాస్తికుడు ప్రముఖ రచయిత కె సభ ఇలా వ్రాశారు. నేను ఆపాదమస్తకము మంటలలో మగ్గుతున్నట్లు బాధలతో జబ్బుతో మంచంలో ఉన్నప్పుడు శ్రీ సాయి leeelamrutham చదివాను. మధ్యాహ్నం మగతలో శ్రీ సాయి కనిపించి టీ అడిగారు. సాయంకాలం ఐదు గంటలకు నా జబ్బు తగ్గుతుంది అన్నారు. తరువాత కలలో వర్షం వచ్చింది. ఒక పాము వచ్చింది. కొందరు రమణాశ్రమం వైపుకు ఒక శవపేటిక మోసుకెళ్తున్నారు. నిద్రలేచాక బాబాలాగా తలగుడ్డ చుట్టుకొని టీ తెప్పించి నేనే తాగాను. వర్షం వచ్చింది. ఐదు గంటలకు జబ్బు నయమైంది. ఏడు గంటలకు ఒక పాము వచ్చింది. ఇవన్నీ స్వప్నంలోలానే జరిగాయి. కానీ శవపేటిక sai వదిలి వెళ్ళిన తుండుబట్ట మాత్రమే కనిపించలేదు. మీ కే సభ. sai తమ వ్యాధిని తగ్గించి మృత్యువు నుండి రక్షించారని వారి భావము. జాస్తి శేషగిరిరావు యాభై నాలుగో సంవత్సరం వరకు నాస్తికుడు. మిత్రుడు భాస్కర్రావు ఎన్నిసార్లు sai గురించి చెప్పినా పెడచెవినా పెట్టేవాడు. ఒకరోజు వారి మరదలు మీరాబాయి చేసే బాబా భజనకు పిలిస్తే వెళ్ళారు. భజన వింటూ సాయిబాబా పటం చూస్తుంటే కళ్ళు మూతలు పడి తెరవటం ఆయన వల్ల కాలేదు. కన్నీరు కారసాగింది. తరువాత ఒక రాత్రి కలలో తలపాగా చుట్టుకున్న పండు ముసలి ఒకరు నులకమంచం మీద పడుకున్నారు. ఆయన కాళ్ళవైపుగా వెళ్తున్న శేషగిరిరావుని ఆయన కాలుతో చాచి తన్నాడు. కిందపడ్డ శేషగిరిరావు పట్టరాని కోపంతో ఆయనను మంచం మీద నుంచి లాగి చంపలు వాయించి కింద పడదోసి కాళ్లతో తంతున్నారు. పక్కనే ఉన్న మిత్రులొకరు వారించటంతో పశ్చాత్తాపంతో ఆయన క్షమాపణ వేడాడు. ఆయన నవ్వి శేషగిరిరావు భుజం మీద చెయ్యి వేసి, నీకు రైలు కూత వినపడటం లేదా అన్నాడు. శేషగిరిరావు ముందుకు వంగి చూస్తే అక్కడ రెండు రైలింజన్లు ఢీకొంటున్నాయి. వెంటనే లేచి కల గురించి చెప్తే భాస్కర్రావు గారు శేషగిరిరావులోని అస్తిత్వానికి నాస్తికత్వానికి యుద్ధం జరిగి నాస్తికత్వం నశించింది అన్నారు. తరువాత మిత్రులతో కలిసి షిరిడీ వెళ్తూ కారణం లేకనే కన్నీరు కార్చి పసిబిడ్డలా వెక్కి వెక్కి ఏడ్చారు శేషగిరిరావు.
అక్కడ అందరూ సాకోరి చూసి వస్తుంటే దారిలో ఒక విచిత్రమైన సువాసన ఫర్లాంగు దూరం వరకు వారిని వెంటాడింది. అది అగరవత్తులది పువ్వులది కాదు. అది sai వారి చెంతనున్నట్టు సూచనని ఒకరు, తమను పూజించమన్న హెచ్చరిక అని మరొకరు వివరించారు. శ్రీ సాయి నాలోని నాస్తికత్వాన్ని పూర్తిగా తొలగించి నా అంత్యదశలో జ్ఞానమార్గం చూపినందుకు నేనెంతగానో సంతోషిస్తున్నాను అని చెప్పారాయన. శ్రీ సాయిది ఖండాంతర లీల, అఖండ లీల. ఆ రోజుల్లోనే రష్యా జపాన్ యుద్ధంలో పాల్గొనిన కెప్టెన్ జహంగీర్ షా నౌకలను రక్షించారు. ప్యారేకిషన్ వాలీకి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో షిరిడీకి వెళ్ళి రాగానే ఆ మరురోజే ఎన్నో ఉద్యోగాలు వచ్చాయి. బాబా వద్ద చీట్లు వేస్తే ఎంవి ధనలక్ష్మి అనే నౌకకు కెప్టెన్గా చేరమని సందేశం వచ్చింది. అతడు అందులో చేరినప్పటి నుంచి తన నౌకను కాపాడుతుండమని నిత్యము సాయికి రెండు అగరవత్తులు వెలిగించి ప్రార్థించేవాడు. చిత్రము ప్రతిసారి ఒక అగరవత్తి విధిగా ఆరిపోయేది. మే పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒకసారి ఆ నౌక కలకత్తా నుంచి అండమానుకు రెండుసార్లు బయలుదేరి సముద్రం కల్లోలంగా ఉండటం వలన వెనుకకు రావాల్సి వచ్చింది. మూడవసారి నడి సముద్రం చేరాక గాలివాన ప్రారంభమై నౌక ఒరగనారంభించింది. కారణము ఇంజనీర్లకు కూడా అర్థం కాలేదు. ఎంత ప్రయత్నించినా నౌకాశ్రయం నుంచి సహాయం రాలేదు. నౌకలోకి నీరు వచ్చి కొందరు నావికులు లైఫ్ బెల్ట్ కూడా తీసుకోలేకపోయారు. అవి నీటిలో మునగకుండా కాపాడతాయి. చివరకు నౌక మునిగిపోవటం తథ్యమని తెలిసి అందరూ సముద్రంలోకి దూకి సుమారు అర్ధరాత్రి గాఢాంధకారంలో కారుమబ్బుల కింద పదిహేను అడుగుల అలల మధ్య తిండి నీరు లేకుండా కొట్టుమిట్టులాడారు. ఇలా ముప్పై గంటలు గడిచాక శక్తి లోపించి చనిపోవటం తథ్యమని తలచి బాబాని ఆర్తితో ప్రార్థించగానే ఒక దుంగ చేతికి చిక్కింది. చివరకు జలకేంద్ర అనే మరొక నౌక అటుగా పోతూ వారందరినీ రక్షించింది. కెప్టెన్ వాలీని నౌకలోకి లాగుతున్నప్పుడు అతడు ఇరవై అడుగుల వరకు పైకి వచ్చి మూడుసార్లు నీటిలో జారిపడిపోయి స్పృహ కోల్పోయాడు. మెలకువ వచ్చేసరికి నూట మూడు డిగ్రీల జ్వరము, వంటి నిండా కట్లు ఉన్నాయి. త్వరలో కోలుకున్నాడు. నడి సముద్రంలో కూడా సాయికి తన భక్తుని కేక వినిపిస్తుంది.